Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, sri vishnu గారి సింగిల్ అనే మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. అయితే ఈ ట్రైలర్ పైన manchu vishnu గారు ఏమన్నా హట్ అయ్యారేమో అన్న ఒక న్యూస్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే అందులో ఒక డైలాగ్ ఉండడం, ఆ డైలాగ్ సెటైరికల్ గా వేయడం, అది manchu vishnu గారి డైలాగ్ అవ్వడం అని ఇప్పుడు న్యూస్. ఈయన సీరియస్ అయ్యారు, కేసు పెట్టడానికి కూడా వెళ్తున్నట్టు కూడా వార్తలు అయితే సర్క్యులేట్లు అయితే ఉన్నాయి సార్. మరి దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
అంటే శివయ్య అనేటువంటి ఒక ఆక్రందన, శివయ్య అనేటువంటి ఆక్రందన ఉంటే అది తన గురించే అనుకోవడం తప్పు.
అవును.
శివయ్య అనే ఆక్రందన ఎవరైనా ఏ సందర్భంలో అయినా చేయొచ్చు. శివుడు manchu vishnu అవతారంలో అయితే పుట్టలేదు. శివుడు వేరు, manchu vishnu వేరు అని అనుకుంటున్నాం ప్రస్తుతం. కాదు అని ఆయన క్లెయిమ్ చేసుకుంటే చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఇలా అంటే ఈ మధ్యకాలంలోనే ఇంతకంటే విచిత్రమైనటువంటి విషయాలు అనేకం చూసాం. ఏది 11 గంటలకి ప్రెస్ మీట్ పెడతాను నేను, అదే 11 గంటలకు ఒక అప్డేట్ ఇస్తాను అని manchu vishnu అంటే దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు గాయపడి వాంటెడ్గా మమ్మల్ని టార్గెట్ చేశాను 11 గంటలకి అని చెప్పావు అని గొడవకు దిగారు. అది అంత సిల్లీ వ్యవహారము. ఇప్పుడు ఈయన శివయ్య అనగానే అది దాని మీద కేసు పెడతానంటాం కూడా అంతే సిల్లీతనం. అంటే ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఎన్ని సినిమాల గురించి ఎన్ని ఇప్పుడు వేదికల మీద ప్రస్తావనలు చేసి చాలా అగ్రనటుల గురించి మాట్లాడిన సందర్భాలు ఎన్ని లేవు. దాని మీద ఎవరైనా కేసులు పెడుతున్నారా? ఇప్పుడు పాడుతా తీయగా స్వరాభిషేకం లాంటి కార్యక్రమాల్లో బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ తన అనుభవాలు చెబుతూ, ఎన్టీ రామారావు గారి గురించి తన అనుభవం చెప్తూ ఆయన్ని కొంచెం రెడిక్యూల్ చేస్తూ మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. అంటే ఆయన యమగోలలో ఆయన అభినయించినటువంటి తీరు మీద ఆయన చేసినటువంటి కామెంట్స్, జయప్రద తట్టుకోలేకపోయింది ఆయన వేగానికి అని ఆయన చెప్పిన పద్ధతి సరదాగా చెప్పాడు, అంతే సరదాగా తీసుకున్నారు ప్రజలు. ఇది కూడా అలాగే తీసుకోవాలి. అంతకుమించి దీనికి ఏదో ఒక ఏదో ఉంది, ఒక ఇంటెన్షన్ ఆపాదించినటువంటి ఇంటెన్షన్ రాంగ్ అని చెప్పి అది వాంటెడ్గా తనని టార్గెట్ చేస్తూ దాడి చేయటం కోసమే ఇలా చెప్పారని చెప్తూ గొడవ దిగటం అనేది కరెక్ట్ కాదు.
అంటే సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఆల్రెడీ బయట సోషల్ మీడియాలో సినిమా గురించి ఎటువంటి ప్రచారం జరుగుతుంది, ఎటువంటి ట్రోలింగ్ జరుగుతుందో తెలుసు. ఇప్పుడు ఆఖరికి ఈ సినిమాల్లో కూడా ఇలా రకంగా ట్రోలింగ్ చేయడం అనేది
అది ట్రోల్ అని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ప్రతిదీ మరక మంచిదే అనుకోండి, జరుగుతున్న ప్రచారం మన కోసమే అనుకోండి. మీ కంటెంట్ జెన్యూన్గా ఉంటే, మీ కంటెంట్ మీద కాన్ఫిడెన్స్ ఉంటే దీన్ని రచ్చ చేయటం వలన బ్యాడ్ అవుతుంది తప్ప ప్రయోజనం ఉండదు. కానీ ఒక అభినందన స్టేట్మెంట్ ఇవ్వచ్చు. మా సినిమా జనరల్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాలో హిట్ డైలాగుల్ని తర్వాత సినిమాల్లో సరదాగా వాడటం అనేది ఒక కల్చర్ కనిపిస్తుంది మనకి. నా సినిమా విడుదల కాకముందే ఇలా చేయటం అనేది నా సినిమా సక్సెస్ని ముందే ఊహించి చేశారు వీళ్ళు అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది.
అది కదా కలుపుకొని వెళ్ళే పరిస్థితి. అలా మీరు రోజు వార్తల్లో ఉండండి, వార్తల్లో ఉండండి. నా సినిమా గురించి జనం మాట్లాడుకుంటున్నారు, ట్రోలర్స్కి నా అభినందనలు. మీరు ఎంత ట్రోల్ చేస్తే అంత మంచిది, మీరు ఆ పనిలో ఉండండి రెగ్యులర్గా. నేను మాట్లాడిన ప్రతిదీ ట్రోల్ చేయండి, మా సినిమాని ట్రోల్ చేయండి, రోజువారీ న్యూస్లో ఉంచండి, దాన్ని ప్రజల మనసుల్లో ఉంచండి. మేము మా కంటెంట్ ద్వారా వాటి అన్నింటినీ ఎలాగూ తుడిచేస్తాం. నేను మిమ్మల్ని ఏమీ అంటలేదు, ఆ శివుడి కృప మీ మీద పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను అని మాట్లాడొచ్చు కదా ఆయన. ఎందుకు మాట్లాడు అంటే, ఎప్పుడైతే అవతల వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తున్నారు అన్నాడో ఆయన వీక్ అవుతాడు. అది కరెక్ట్ కాదు. అది ఎవరైనా సరే విమర్శని కానీ అవతల నుంచి వచ్చేటువంటి ఏ అభిప్రాయాన్నైనా సరే స్వీకరించగలిగి ఉండాలి, స్వీకరించాలి. అందులో అపసవ్యత ఉంటే సవరించాలి. అది ఎప్పుడైనా నిర్మాణాత్మకంగా ఉండాలి. కేసులు పెట్టడము, అవతల వాడు అసలు మా గురించి మాట్లాడటమే తప్పు అనేటువంటి వైపుకి లాక్కెళ్ళి మాట్లాడటం ఇష్యూస్ అని కరెక్ట్ కాదు. ఏ ఇష్యూకైనా ఒక ప్రజాస్వామిక వ్యక్తీకరణ ఉంటుంది. మాట్లాడినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు. దాన్ని అక్కడ వరకే చూసి దానికి ఏ గౌరవం ఇవ్వాలో ఇచ్చి సమాధానం చెప్పాలి. అంతే తప్ప నేను కేసులు పెడతాను అసలు ఎలా మాట్లాడు. ఇప్పుడు అది నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళెంత సిల్లీగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు అంతకంటే సిల్లీగా వ్యవహరిస్తున్నారు. అంటే 11 అనే ఫిగర్ పట్ల వాళ్ళంత సిల్లీగా ఉన్నారు, శివయ్య అనే పదం పట్ల నువ్వు వ్యవహరిస్తున్న తీరు కూడా అంతే సిల్లీగా కనిపిస్తోంది. ఈ ధోరణి పద్ధతి కాదు. చాలా విషయాలు అలాగే జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. ప్రతి వారికి మనోభావాలు గాయపడిపోవటం, మనోభావాలు 20 మందికి 30 మందికి వేరువేరు ప్రాంతాల్లో గాయపడి కేసులు పెట్టడం, ఆ కేసుల్లో ప్రైవేటు కంప్లైంట్ ఆధారంగా తీసుకొచ్చి జైళ్ళల్లో పెట్టి వాళ్ళని తిప్పటం, ఈ విచిత్రమైనటువంటి విన్యాసాలన్నీ చూస్తున్నాం. ఒక పక్కనేమో వ్యక్తీకరణ చేయమని సోషల్ మీడియా డిమాండ్ చేస్తోంది, లాగుతోంది జనాల్ని. లాగినప్పుడు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, అక్కడ మాట్లాడిన మాటలు పట్టుకుని వేరే వాళ్ళు ఎవరో వాళ్ళని టార్గెట్ చేసి ట్రాల్ చేస్తున్నారు. తర్వాత కేసులు పెడుతున్నారు, మనోభావాలు అంటున్నారు, మట్టిగడ్డలు అంటున్నారు, నానా గోళ నడుస్తోంది. ఇది ప్రమాదకరమైనటువంటి ట్రెండ్ ఒకటి నడుస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు sri vishnu మంచు విష్ణుకి టార్గెట్ అయ్యాడు. ఇది ఇద్దరు విష్ణుల కథ, ఇద్దరు విష్ణుల గొడవ. మరి ఏ విష్ణు గెలుస్తాడు అనేది చూద్దాం. నేనైతే ఆయన ఈ కేసు విషయంలో మరీ ముందుకెళ్తాడని అనుకోవడం లేదు.
ఓకే.
Manchu Vishnu జస్ట్ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఆయన కేసులు కేసులు అనుకుండా హంబుల్గా నా సినిమాని నువ్వు ప్రమోట్ చేస్తున్న తీరు బాగుంది గురు అంటే బాగుంటుంది,
ఓకే సార్, ఓకే, మామూలుగా ఇలా మనం సెటైర్ వేయాలనుకున్నాం ఒక సినిమా పైన, లేకుంటే వ్యంగ్యంగా చూపించాలి అని మన సినిమాలు అనుకున్నప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారా?
సరదాగా గౌరవప్రదంగా.
ఇంకో అంటే చెప్పి
అక్కర్లేదండి, పర్మిషన్లు తీసుకుని సెటైర్లు వేయరు ఎవరు, పర్మిషన్ తీసుకుని రివ్యూ చెప్పరు.
ఓకే.
అభిప్రాయ ప్రకటన చేసుకోవటానికి అవకాశము, హక్కు ఉన్నాయి. ఆ అభిప్రాయాన్ని డిస్ప్యూట్ చేసే హక్కు కూడా అవతల వాళ్ళకు ఉంది. డిస్ప్యూట్ చేయవచ్చు, చేయకూడదని నేను అంటలేదు. కానీ డిస్ప్యూట్ చేయటం వల్ల నువ్వు సాధించేది ఏమిటి అనేది నా ప్రశ్న. సాధించేది లేనప్పుడు ఎందుకు డిస్ప్యూట్ చేయాలి నువ్వు? దాన్ని నువ్వు అనుకూలంగా వినియోగించుకోవాలి కదా తెలివిగా, అది చేయాలి. అంతే తప్ప డిస్ప్యూట్ చేసుకుంటూ వెళ్ళటం వలన ఏం జరుగుతుందంటే ప్రజల్లో ఆటోమేటిక్గా ఒక బ్యాడ్ ఒపీనియన్ క్రియేట్ అవుతుంది, దానికి మీరే కారణం అవుతారు. అందుకే నేను ఇప్పుడు వైసీపీ వాళ్ళు అలా కేసులు పెడుతున్నారు, హడావిడి చేస్తున్నారు అన్నా ఇదే చిరాకు. అలాగే తెలుగుదేశం పార్టీయో లేకపోతే కూటమి పార్టీలో వీళ్ళ మీద కేసులు పెట్టే సందర్భంలో గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలు మనోభావాలు గాయపరిచినాయి అనే మాట్లాడటం కూడా అంతే దుర్మార్గం. అంటే అవతల వ్యక్తుల్ని కంట్రోల్లోకి తీసుకోవడానికి, బుల్డోజ్ చేయటానికి వాళ్ళు మాట్లాడిన మాటల్ని ఆధారం చేసుకోవటం దగ్గరే పొరపాటు ఉంది.
ఓకే.
మీరు డిస్ప్యూట్ చేయండి, ఆర్గ్యూ చేయండి, కాంట్రడక్ట్ చేయండి, మీకు అవకాశం ఉంది కదా, మీకు చాలా నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్లో మీరు విస్తృతంగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టండి వీళ్ళందరినీ. కాదన్నది ఎవరు? మీ శ్రేణులు ఉన్నాయి, మీ రచయితలు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడుతున్నారు బయట. వాళ్ళకి ఈ టాపిక్ చెప్పి మాట్లాడమని చెప్పండి. మీరు చెబితే ఇంటర్వ్యూలు పెట్టేటువంటి ఛానల్స్ ఉన్నాయి, మీరు చెప్తే ఇంటర్వ్యూలు పెట్టేటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. మీరు ఆ వైపు ఎందుకు వెళ్ళట్లేదు అనేది కౌంటర్ ప్రచారం చేయటం ద్వారా మీరు దాన్ని జనంలోకి మరింతగా తీసుకెళ్ళగలరు కదా. జనం పార్టిసిపేషన్ పెంచండి దీనిలో.
ఓకే.